వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జై జగన్! జై జగన్! జై జై జగన్! జై జగన్! జై జై జగన్!
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
We want justice! We want justice! We want justice! We want justice! జై జగన్! జై జగన్! జై జగన్! జై జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జై జగన్! జై జగన్! జై జై జగన్!
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అలాగే వైఎస్ఆర్సీపీ నా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఈరోజు మా దెందులూరు ఇన్ఛార్జి అబ్బయ్య చౌదరి గారి ఆదేశానుసారం ఈరోజు నిన్న కాలాన్ని అరెస్ట్ చేసినటువంటి మాజీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం చాలా ఆటంకమైన చర్య. ఎందుకంటే ఏదేమైనా ప్రతి ఒక్కరిని వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టే విధంగానే చేస్తున్నారు తప్ప అందులో న్యాయమైనటువంటి ఆలోచనలు లేవు. ఆయన అరెస్ట్ చేసేంత తప్పు చేయలేదు. ఏదేమైనా ఇటువంటి అరాచకమైన పాలన ఈ గడిచిన సంవత్సర కాలంలో ఇలా చేయడం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే గొంతిప్పుతున్నారో వారిని అరెస్ట్ చేయడం ఇది ఆటంకమైన చర్య అని నేను ఖండిస్తూ ఉన్నా. దాని నిమిత్తంగా నిన్న జరిగినటువంటి ఈ యొక్క సమస్య విషయమై ఈరోజు పెదపాడు మరి గ్రామంలో పెదపాడు మండల నియోజకవర్గం అయినటువంటి దెందులూరు సంబంధించి ఈరోజు మరి అప్పనవీడు గ్రామంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్సీపీ యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం. నల్ల బ్యాడ్జీలతోటి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఇది హేయమైన చర్య. ఇటువంటి చర్య ఉన్న మీ ప్రభుత్వం మానుకోకపోతే రాబో రోజుల్లో ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క సమస్యని కూడా ప్రజలు ఇవాళ ప్రజలను మిమ్మల్ని ఆశీర్వదించారు. ప్రజాపాలన చేయండి, ప్రజలకు అవసరాలు తీర్చండి. అంతేగాని గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వారిని ఇబ్బంది పెట్టి ఇటువంటి ఆనందాన్ని పొందడం ఇది కటసి రాజకీయం కాదు. కాబట్టి ఇది వైఎస్ఆర్సీపీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం.
అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ మా దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో నిన్న మా వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యుడైనటువంటి మిథున్ రెడ్డి గారిని అరెస్టుని ఖండిస్తూ ఇవాళ మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నిరసన కార్యక్రమం తెలియపరచడం జరిగింది. ఇలాంటి నియంకృత పాలనలో ఎవరైతే గొంతు విప్పి మాట్లాడుతున్నారో వారందరినీ ఏదో రకమైన కేసు పెట్టి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో జరుగుతున్న చర్యలో భాగంగానే ఈ యొక్క లిక్కర్ కేసు అని చెప్పి సభాముఖంగా తెలియపరచడం జరుగుతుంది. ఇవాళ ప్రతిపక్షం అంటే ప్రజల తరపున మాట్లాడేది అయి ఉంటుంది కాబట్టి మాట్లాడే స్వేచ్ఛని కోల్పోయే విధంగా కేసులతో భయపెట్టడం కరెక్ట్ కాదని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి మా పార్టీ తరపున మేము ముక్తకంఠతో తెలియపరచడం జరుగుతుంది. ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా 19 నుంచి 24 వరకు లిక్కర్ షాపులు అనేవి ఏ ఒక్కటువంటి ప్రైవేట్ వ్యక్తులకు కాకోకుండా ప్రభుత్వం తరపునే ఈ యొక్క గవర్నమెంట్ స్టాఫ్ని పెట్టి మద్యం పాలసీని ఆ విధంగా డిజైన్ చేసి అమ్మటం జరిగింది. మా వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టోలో 2019 ముందు పెట్టిన మేనిఫెస్టోలోనే మద్యం తాగాలి అంటే పేదవాడు ఎవరికైనా కానీ షాక్ కొట్టే విధంగా ఉంటుందని చెప్పి ముందే చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మద్యం రేటును పెంచి ప్రభుత్వ ఖజానాకి ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకోకుండా దశల వారీగా మద్యపానాన్ని ఈ రాష్ట్రంలో చేద్దామనే ఒక ఉద్దేశంతో తలపెట్టిన కార్యక్రమం ఆ రోజు. ఇవాళ చూస్తే దానికి భిన్నంగా ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకి వైన్ షాపులు ఇచ్చి మీరు చూస్తూనే ఉన్నారు. ప్రతి ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళ మందు దొరికే పరిస్థితి ఉంది. దీన్ని తప్పు అంటారో దాన్ని తప్పు అంటారో ప్రజలే నిర్ణయించుకోవాలి. ఇలాంటి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి వారి యొక్క మాట్లాడే స్వేచ్ఛని ఈ ప్రభుత్వం కల్పించాలని ఇందాకే మేము చెప్పాం. ఈ మా అభయాంజనేయుడి యొక్క మనసు వాళ్ళ వాళ్ళ మనసుల్లోకి వెళ్ళి ఈ పరిపాలనని శాంతియుతంగా దాన్ని నిక్కచ్చిగా ప్రజలకి మంచి చేసే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వాన్ని మార్పు చేసే విధంగా ఆ దేవుడు వాళ్ళని మార్చాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ఏదైతే మిథున్ రెడ్డి గారిని అరెస్టుని మేము తీవ్రంగా ఖండిస్తూ వారికి మా పార్టీ తరఫున, మా మండల పార్టీ తరఫున మేము సంఘీభావం తెలియపరచడం జరుగుతుంది. Thank you.
మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, మా ఫ్లోర్ లీడర్ మిథున్ రెడ్డి గారిని అక్రమ అరెస్ట్ నిరసనగా ఈరోజు పెదపాడు మండలం అప్పనవీడు గ్రామం దెందులూరు నియోజకవర్గంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో హనుమాన్ జంక్షన్లో ఉన్న అభయాంజనేయ స్వామి వారిని ప్రార్థిస్తూ, భగవంతుడా ఈ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధిని ప్రసాదించమని కోరుకుంటూ, ఎందుకని కోరుకుంటున్నామంటే గవర్నమెంట్ వచ్చి సంవత్సరం 2 నెలల కాలం, ఈ సంవత్సరం 2 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉందంటే అమలు కాని సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చి ప్రజల్ని నమ్మించి మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఆ డైవర్షన్ పాలిటిక్స్, ఇచ్చిన హామీలని అమలు పరచలేక, న్యాయం చేయలేక ఇలాగా వైఎస్ఆర్సీపీ మెయిన్ లీడర్స్ అందరినీ కూడా అరెస్ట్ చేసుకుంటూ పోతే పార్టీ ఏదో నిర్వీర్యం అయిపోద్ది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్, అట్లాగే వారి దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మాకు అర్థమవుతుంది అది. కానీ వారు ఎంత ఇబ్బంది పెడితే అంత ఉవ్వెత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇవాళ రోపు భుజాన్ని వేసినట్టుగా వేసి పార్టీని నడిపించటానికి సంసిద్ధుడై ఏ పోరాటానికైనా ఎలాంటి కేసులకైనా సిద్ధపడి కార్యకర్త జెండా మోస్తున్న పరిస్థితులు ఈ రోజున కనపడుతున్నాయి. ఎందుకనంటే ఈ సంవత్సరం 2 నెలల కాలంలో వారి పరిపాలన మీద దృష్టి పెట్టిన పరిస్థితులు లేవు. ఎంతసేపటికి అరాచకపు పరిపాలన, దుర్మార్గపు కేసులు, ఒక రకమైన పరిపాలన కాదు. అది ఆల్రెడీ ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ప్రజలే తనకి బుద్ధి చెప్పే రోజులు త్వరలో ఉన్నాయని చెప్పి ఈ అక్రమ అరెస్టుని ఖండిస్తూ ఈ రోజున నిరసన కార్యక్రమాన్ని తెలియపరచడానికి మేము బయలుదేరితే పోలీసు వారు అనుమతి లేదు, మీరు నిరసన కార్యక్రమం తెలపడానికి వీలు లేదు అని ఆంక్షన్స్ పెట్టాడు ఆయన. అంటే మనం హిట్లర్ పరిపాలనలో ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా? అర్థం కావట్లా. ఎందుకనంటే హిట్లర్ పరిపాలన అయితేనే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ప్రజాస్వామ్యంలో ఒక మనిషికి ఒక ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని నాకు ఈ ఇబ్బంది కలిగింది అని చెప్పుకోవటానికి మనకు ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఏర్పడింది. ఆ ప్రజాస్వామ్యంలో నా జ్యుడిషియల్లోకి అడుగు పెడతానికి వీలు లేదు అని హనుమాన్ జంక్షన్ పోలీసు వారు, సర్కిల్ ఇన్స్పెక్టరు, ఎస్ఐ అందరూ హుకుం జారీ చేస్తున్నారు. అది ఎంతవరకు ధర్మం? ఏమైనా మేము ఏమైనా తగులకు వచ్చామా, గొడవలకు వచ్చామా, ఏ విధంగా వచ్చాము మేము? మేము ఒక వ్యక్తిని అన్యాక్రాంతంగా అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తికి సంఘీభావంగా మేము నిరసన తెలపటానికి వస్తే ఇన్ని కండిషన్సా? అంటే నువ్వు ఒక పుల్లను చూసి భయపడే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నాడు అనేది దీన్ని బట్టి నాకు అర్థమవుతున్న విషయం అని చెప్పి మీ మీడియా సోదరులకు తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.